నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
సంక్రాంతి పండుగ వస్తుంది. ముందు అసలు లైన్ గా సినిమాల హిట్, పాపులర్ హీరోస్ అందరివి కూడా లైన్ గా ఉన్నాయి వరుసలో. ముఖ్యంగా చిరంజీవి గారి మనశంకర వరప్రసాద్. సో దీనికి సంబంధించి మీరు ఏం రివ్యూ ఇస్తారు? ట్రైలర్ ఆల్రెడీ చూసేశారు, ఎలా ఎంట్రీ అవబోతున్నారు? సాంగ్స్ అయితే మాత్రం అసలు అవసరం ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ వెంకీ గారి క్యారెక్టర్ కూడా మీరు రివ్యూ ఇచ్చేసేయండి.
అంటే చిరంజీవిది ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే ఆయన ఒక ప్రత్యేకత ఉంటుంది. అంటే తన బాడీ లాంగ్వేజ్ తీసుకుంటే మీరు అది ఆ ఈజ్ ఇంకెవరికి ఉండదు.
హాట్.
అది మీరు ఎన్నిసార్లు చూసినా మీకు బోర్ కొట్టదు. నా ఉద్దేశం అది. ఎందుకంటే పునాది రాళ్ళ నుంచి తీసుకుంటే, మన ఊరి పాండవుల నుంచి తీసుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చూసుకుంటూ రండి. ఆయన ఎలివేట్ ఎట్లా అయ్యారు, ఆయన యాక్షన్ ఎట్లా మారింది, అందులో ముఖ్యంగా ఒక సీరియస్ అండ్ సరదా ఈ రెండు మిక్స్ చేసి చేసే విధానం నాకు తెలిసి ఇంకే హీరోకి లేదేమో.
అవును.
ఇది అతిశయోక్తి అనుకోవద్దు, ఎందుకంటే నేను జెన్యున్గా చెప్తా ఏదైనా కూడా.
అవును.
ఇప్పుడు నాకు ఎవరి హీరోల మీద అంటే ఒకళ్ళంటే ఇష్టం ఒకళ్ళంటే అయిష్టం ఉండదు, సినిమా పరంగానే మాట్లాడతాను నేను.
అవును.
ఆ రకంగా చూసుకుంటే మన శంకర్ వరప్రసాద్ చాలా పెద్ద హిట్ అవుతుంది అనిపిస్తుంది. అనిల్ రావిపూడి అతని పన్ను అందులో కనిపిస్తుంది. అక్కడక్కడ మనకి కొన్ని పాత సినిమాల పోలికలు కనిపించినా నాకైతే బోర్గా అనిపించలే. మీకు ట్రైలర్ చూసినప్పుడు సినిమా గురించి మనకు కొంతవరకు అర్థం అవుతుంది. అంటే నాకు నచ్చిన విషయం ఏంటంటే అతను భార్యతోటి ఉండే విధానం, బయట కొంచెం గంభీరంగా ఉన్నట్టు ఉంటూ మళ్ళా అంటే టిపికల్ ఒక middle class mentality, typical middle class mentality అది కనిపించింది.
వీధిలో పులి, ఇంట్లో పులి. అవును.
అంటే మగవాడు అన్నవాడు సాధారణంగా అలాగే ఉండాలి, కంట్రోల్ చేస్తున్నట్టు ఉండాలి. కంట్రోల్ చేయరు వాళ్ళు, చేయలేరు.
అవును.
మనందరం కూడా చూస్తాం కదా. అంటే మనం కూడా విన్నట్టుంటాం, అన్ని వినం మనం కూడా. కొంతవరకు వినాలి, కొంతవరకు వినం. కాకపోతే మీకు నయనతార కొంచెం స్ట్రిక్ట్ భార్యలాగా ఉంది. అంటే ఆ క్యారెక్టర్ I'm talking about. అందులో నయనతార ఇతని కాంబినేషన్ కూడా బాగుంది. చూసారా మీకు, ఇతనికి 70 years వచ్చినా అక్కడ 70 years మనిషిలాగా చిరంజీవి కనిపించడు.
అవును. ఆ ఎక్స్ప్రెషన్స్ అవి.
అది చిరంజీవికి ఒక చాలా ఒక పెద్ద వరమేమో అది చెప్పాలంటే.
అవును. బాడీ లాంగ్వేజ్ అసలు ఫస్ట్ ఎట్లా ఉంది, ఇప్పటికీ అదే ఉంది మేడం, చేంజ్ లేదు.
ఇప్పుడు కూడా అంతే. అంటే అది ఆ డాన్స్ వల్ల అండి. మీరు ఎవరు ఎన్ని చెప్పినా, ఎంతమంది హీరోలు వచ్చి వీళ్ళు సూపర్ డాన్సర్స్ అన్నా చిరంజీవి తర్వాత ఎవరైనా నా దృష్టిలో.
అవును.
ఎందుకంటే అసలు అట్లా బాడీ తిరగటం అనేది ఈ వయసులో కూడా it's not so easy.
అవును.
మన కింద కూర్చుని లేవటానికి అవస్థ పడతాం. అంటే ఇదేది కూడా నేను అదే అంటున్నా, అక్కడ ఉన్నది చూసి మనం మాట్లాడుతున్నాం.
అవును.
ఒక రా ఏజెంట్ గా ఉండి మళ్ళా ఒక పన్ ఉంటూ అందులో తన భార్యకి రెండో పెళ్లి చేసే అత్తగారు మామగారు, ఆ మామగారిని కొట్టడం, అత్తగారు అంటే భార్య వైపు బంధువులు ముఖ్యంగా అత్తగారు మామగారిని ఏడిపిస్తే ఉండే మజా గురించి మాట్లాడుతూ, ఆ తర్వాత వెంకటేష్ పాత్ర మీరు అన్నట్టుగా ఎంట్రీ ఇవ్వడం, 25 minutes Venkatesh ఉంటుంది.
<laughs>
సంక్రాంతి మీద కూడా ఒక పాట, ఎందుకంటే తెలుగు వాళ్ళకి పెద్ద పండగ సంక్రాంతి.
సంక్రాంతి
3 రోజులు మనకి చెప్పాలంటే 4 రోజులు కూడా, ముక్కనుమ కూడా మనకి చాలా ముఖ్యం.
అవును. 5 days లేపేస్తారులెండి మెల్లగా.
5 days లేపేస్తారు ఏదైనా. సో నేను అనేది ఏంటంటే ఒక మంచి విజువల్ ట్రీట్ గా నాకు కనిపిస్తుంది ప్రతి వాళ్ళకి కూడా. అంటే మీరు సంక్రాంతితో పాటు డబుల్ సంక్రాంతి మీకు చెప్పాలంటే ఈ సినిమా.
అవును. లా
మంచి పాట కూడా ఉంది అందులో సంక్రాంతికి సంబంధించి. తర్వాత వెంకటేష్ రెండో హస్బెండ్ గా రాబోతున్నాడు, అంటే పెళ్లి చూపులకు వచ్చాడో ఏదో సంథింగ్ డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్.
డిఫరెంట్ గా ఉంది అసలు నిజంగానే.
ఆ తర్వాత ఇంతకీ వెంకటేష్ ఇతను ఫ్రెండ్స్ కావడం అంతకుముందే ప్రతిదీ కూడా ఆ డైలాగ్స్ కూడా మీరు చూసారా, నువ్వు మాస్ వాడివి ఫ్యామిలీకి వచ్చావు అని వెంకటేష్ అనడం అంటే మీకు
అవును. మాస్కే నువ్వు బాసు అన్నట్టు ఆయన అనడం.
బాసు అంటాడు కదా. అంటే అనిల్ రావిపూడి సంక్రాంతికి వస్తున్న సినిమా గుర్తుకు తెస్తుంది మనకి.
అవును.
అంటే అతను మిడిల్ క్లాస్ మెంటాలిటీని క్యాచ్ చేసి అతని సినిమాలు ఉంటాయి కదా. సో చిరంజీవి అనేవాడు ఒక బాస్ లాంటి వాడు కూడా ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్కి వచ్చాడు అనే ఒక సందేశాన్ని ఇవ్వడం. అంటే డైలాగ్స్ పరంగా కూడా మీకు ఎక్కడా కూడా వల్గారిటీ లేదు, మోతాదు మించి లేదు అనిపిస్తుంది.
అవును.
సో ఓవరాల్ గా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలండి. అందులో రీఎంట్రీ ఇచ్చాక అంటే సెకండ్ ఇన్నింగ్స్ లో వాల్తేరు వీరయ్య తర్వాత ఈ సినిమా చాలా అంటే మనం ఊహించని రేంజ్కి వెళ్తుందని నాకు అనిపిస్తుంది. చాలా పెద్ద సక్సెస్ కావాలి అనిల్ రావిపూడికి, మరో big Success, big bonanza అనాలేమో.
ఇంకొక big success. ఇంచుమించు ఆల్మోస్ట్ అన్ని హిట్ మూవీసే ఉన్నాయి. అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా కొట్టేశాడు.
హ్యాట్రిక్ కొట్టేశాడు అతను. ఇది ఇంకొకటి నాలుగో సినిమా ఇది.
దట్టు వీళ్ళిద్దరు కాంబినేషన్ అంటే మాత్రం అసలు సాంగ్ అదిరిపోయింది మ్యామ్.
అదే ఎందుకంటే మీకు వెంకటేష్ తీసుకుంటే మీకు అతను అన్ని ఎక్కువ డబ్బింగ్ మూవీస్ ఉంటాయి, అంటే రీమేక్ ఉంటాయి. మీకు ఫస్ట్ నుంచి కూడా రీమేక్ హీరో అతను. అయినా కూడా అతని సినిమాలన్నీ చాలా హిట్ అయ్యాయి, మామూలు హిట్ కాదు.
అవును.
చంటి నుంచి తీసుకుంటే మీకు చాలా పెద్ద హిట్స్ అతను అన్ని కూడా.
అవును.
సుందరకాండ కావచ్చు, సుందరకాండ కూడా భాగ్యరాజ్ మూవీ అది.
అది అసలు అద్భుతం.
అది చంటి వచ్చి ప్రభు అండ్ ఖుష్బు సినిమా అది. ఇక్కడ వెంకటేష్ అండ్ మీనా.
మీనాజీ.
అట్లా నేను అనేది ఏంటంటే అతను ఒక ఎస్పెషల్లీ మాస్ లీడర్ అతను కూడా ఒకలాగా, అంటే మిడిల్ క్లాస్ వాళ్ళని అతను చాలా అలరిస్తాడు, Family entertainer అతను.
Family entertainer.
సో ఆ రకంగా ఇద్దరు కూడా ఇవాళ ఒక బాస్ ఒక మాస్ ఇద్దరు కలిసి ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ లోకి రావడం, ఇది మళ్ళా నవ్వులు పూయిస్తుందని అర్థం అవుతుంది. అనిల్ రావిపూడి అంటేనే కొంచెం అందులో అతను అంటే కూర కోసి కారం పెడతాను ఏంటో అంటాడు కదా, అక్కడ వంకాయ చూపించడం అంటే సింబాలిక్ గా కూడా డైలాగ్స్ తగ్గట్టుగా షార్ట్స్ అన్ని కూడా.
అవును. డైనమిక్ షాట్స్ ఉన్నాయండి.
అంటే మనం అనుకుంటాం ఏదో అక్కడ ఏదో అయిపోతుంది అంటే ఏమవుతుంది, అక్కడ కూర తరగటం ఉంటుంది, అంటే వంకాయ గుత్తొంకాయ వండడం అంటే దాన్ని అది పన్ అంటే యాక్చువల్లీ.
ఏమవుతుంది? <clears throat> అవును.
అంటే సీరియస్ మ్యాటర్ ని కూడా ఒక లైటర్ వేలో చూపిస్తూ, నిజంగా సీరియస్ వ్యక్తి అతను, కానీ మనకు తెలియకుండా ఇతను సీరియస్ వ్యక్తి కాదు అన్నట్టుగా చూపిస్తూ కథకి తగ్గట్టుగా క్యారెక్టర్ మారడం అనేది చాలా బాగుంది.
అవును. బాగుంది మేడం. అంతా కొద్దిగా ఏదో డౌన్ లెవెల్లోనే హెలికాప్టర్ ల్యాండింగ్స్ గానీ ఇవన్నీ చాలా డిఫరెంట్ ఉన్నాయి.
అదే.
ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ లాస్ట్ నాకు తెలిసి